जागो हिंदू, जागो हिंदू, से टकराएगा मिट्टी में मिल गया, हम जो से टकराएगा मिट्टी में मिल गया, हम जो से टकराए।
అన్న అన్న
లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తారు.
అంటే ఏం కదా వేసేటప్పుడే కావాలి కదా. అరే వేసేటప్పుడే.
అందరూ కూడా ఇక్కడ గుడి పక్కన భారత మాత భజన పరివార్ మహిళలు ఇక్కడ అందరూ కూర్చోవాలి.
భారత్ మాతా కీ. అన్న ఒక్కసారి అన్న అన్న
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, అహల్యబాయి అమర హై. అదేవిధంగా ఈ కార్యక్రమానికి
అన్న ఒక్కసారి అన్న అన్న అక్క ఒక్కసారి
అర్బన్ గౌరవనీయులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులు,
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, వందే మాతరం, వందే.
అదేవిధంగా NIZAMABAD జిల్లా అధ్యక్షులు పద్మశాలి పట్టత అక్కడ జరిగిన పరిణామాల ప్రకారం వారి భర్త కానీ వారి కుమారుడు కానీ యుద్ధంలో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత నుంచి మహిళలను వారి యొక్క సైన్యంలో సైనికులుగా తయారు చేసి మొదట యాభై మంది సైనికులను వారికి మహేశ్వరంలో తయారు చేసినటువంటి చీరను అగ్గిపెట్టెలో పెట్టి బహుమతిగా ఇచ్చిన ఘనత వారిది. ఆ రకంగా పద్మశాలి కులాన్ని చాలా పెద్ద ఎత్తున ఆదుకొని వారికి ఉపాధి కల్పించిన ఘనత రాణి అహల్యాబాయి అని తెలియజేస్తున్నాను. మరి ఇదే విధంగా ఇంతే కాకుండా ఏదైతే భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యం ఐదు వందల సంవత్సరాలు పరిపాలించి మన హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడము, మన ఆస్తి పాస్తులను దోసుకోవడం జరిగింది. అటువంటి ధ్వంసం చేసిన నూట యాభై దేవాలయాలను పునరుద్ధరణ చేపించడం, ఆ పునరుద్ధరణలో భాగంగా జ్యోతిర్లింగాలైతే కాశీ విశ్వేశ్వర ఆలయం, ఆ విధంగా నూట యాభై దేవాలయాలను వారు చేపించారు. చివరికి వారు మన నిజామాబాద్లోని కందకుర్తిలో కూడా మన త్రివేణి సంగమం దగ్గర శివాలయాన్ని కూడా ఆ తల్లి మహారాణి గారే నిర్మాణం చేశారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రకంగా హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజలకు ఎలాంటి కష్టాలు లేకుండా పరిపాలన చేసిన మహనీయురాలు. ఆ మహనీయురాలకు మనం ఈరోజు పెద్ద ఎత్తున శోభయాత్ర చేసి వారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే పాలన చేస్తున్నారో దాదాపు పదకొండు సంవత్సరాల సంధి ముఖ్యంగా వారు చేసిన పాలనను అనుకరిస్తే ప్రతి విషయంలో వారు ముందుకెళ్తూ ఉన్నారని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు పెద్దలు
చప్పట్లతో welcome చేయండి. Thank you. Ahilyabai Holkar మూడు వందల జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు దినేష్ కులాచారి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ర్యాలీకి విచ్చేసిన ముఖ్య అతిథులు అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారి సభ్యులు, మిగతా ఇక్కడికి వచ్చేసిన అన్నదమ్ములందరికీ స్వాగతం, సుస్వాగతం. అహల్యాబాయి హోల్కర్ గొప్ప చరిత్ర కలిగిన మహిళ. ఆమె సాధారణ రైతు కుటుంబంలో పుట్టినప్పటికీ ఆమె తెలివి, మేధస్సు మరియు ఈ మన భారతదేశ సంస్కృతి మరియు హిందూ ధర్మ పునరుత్తేజించడానికి ఆమె ఎంతో కృషి చేసినందువల్ల మన భారత ప్రభుత్వం ఆమెకి స్త్రీ శక్తి పురస్కారాన్ని కూడా నెలకొల్పింది. మరి అలాంటి మహిళ మహిళను మనం అందరం ఆదర్శంగా తీసుకొని ఆమె బాటలో పయనిస్తూ ఎంతో ధైర్యంగా ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
వహించిన మన దినేష్ అన్న గారు మరియు సూరన్న గారు మరియు లక్ష్మణ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన కుల బాంధవులకు మరియు నా నా యొక్క ప్యానల్లో గెలిచిన ప్రతి ఒక్కరికి మరి సోదరి సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఓ అహల్యాబాయి గురించి ఇప్పటికీ అన్నలు చెప్పారు. మరి ఇంత పెద్ద గొప్ప మనిషి మన పద్మశాలీలకు వస్త్ర పరిశ్రమలో ఎంత కృషి చేసిండ్రో వాళ్ళు చెప్పడం జరిగింది. ఆమె మహేశ్వరం అనే చీరలతోటి ప్రసిద్ధి చెంది అదొక చీరలని ఇచ్చేసి మన వస్త్ర పరిశ్రమకు ఎనలేని సేవ చేసిన మన దేవి ఆమెను ఆమెను మనం ఎప్పుడు మర్చిపోవద్దు, సృష్టించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరి వాళ్ళు వారి యొక్క సమయం ఇచ్చి ఇక్కడ ఇచ్చేసినందుకు వారికి, మరి ఇక్కడ వచ్చిన పద్మశాలి కులస్తులకు అందరికీ, మరియు మమ్మల్ని ఇక్కడ అధిక సంఖ్యతో గెలిపించిన కుల బాంధవులందరికీ పేరు పేరున సోదరి మనులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జన్మదినం పురస్కరించుకొని మన జిల్లా అధ్యక్షులైన దినేష్ కులచారి గారు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన మన అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గారికి, అదేవిధంగా మా పట్టణ పద్మశాలి కొత్తగా ఎన్నికైన పెంటం దత్తాద్రి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన అన్ని కులాల సభ్యులకు, అదేవిధంగానే చెప్పగానే ఇచ్చేసిన మా పద్మశాలి సోదరి సోదరులందరికీ మూడు వందల జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సమయం నాకు కేటాయించినందుకు పెద్దలకు ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.
మాతాకి. అహల్యాబాయి హోల్కర్ మూడు వందల సంవత్సరాల కిందట ఒక కుర్మ జాతిలో పుట్టి చిన్న వయసులోనే భర్తను కోల్పోయి, తనకు పుట్టిన ఇద్దరు పిల్లల మగ పిల్లవాన్ని కోల్పోయి, తన మామగారి ప్రోత్సాహంతో వారి అనారోగ్య సమయంలో రాజ్యానికి రాణిగా అయి మహారాణిగా అయి పరిపాలించిన సందర్భంలో వారు ఏ రోజైతే మూడు వందల సంవత్సరాల కిందట సంస్కరణలు తీసుకొచ్చారో ఈ రోజు వరకు కూడా మనం గర్వంగా, ఎందుకంటే ఇలా మహేశ్వరం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఒక మహేశ్వరమే కాదు, ఈ భారతదేశంలో మొఘళ్ళు తుర్కుల యొక్క దాడులతోని శిథిలమైన ఎన్నో జ్యోతిర్లింగాలను, శివాలయాలను, దేవాలయాలను పునరుద్ధరించిన ఏకైక మహారాణి, ధర్మ సత్రాలు పెట్టి హిందూ ధర్మ పరిరక్షణ కోసం పరితపించిన మహారాణి అహల్యాబాయి హోల్కర్ గారు. అలాంటి అహల్యాబాయి హోల్కర్ గారి మూడు వందల జయంతి అయినాక కూడా మనకెవరికీ తెలియదు. ఇది మన దురదృష్టం. మహేశ్వరంలో అన్ని వందల సంవత్సరాల కిందటే వెండితోని బంగారంతోని అగ్గిపెట్టెల పట్టేంత చీరను కూడా నేచే విధంగా ఏ కళనైతే పోషిస్తున్నారో పద్మశాలులందరినీ ప్రోత్సహించిన ఆ మహారాణి అహల్యాబాయి హోల్కర్. అలాంటి మహారాణిని మూడు వందల సంవత్సరాల తర్వాత ఇవాళ ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వచ్చింది? వారి యొక్క చరిత్ర చదివి తన జీవితాన్ని మల్లికులు చేసి ప్రపంచంలో ఆశ్చర్యపరిచి యుద్ధాల్లో గెలిచిన మహారాణి మన అహల్యాబాయి హోల్కర్. ఎందుకంటే మన చరిత్ర మనకు తెలియలే. మన చరిత్ర అంటే అక్బర్ అండ్రి, అయ్యన్ జబీర్ అక్బర్ అండ్రి, బీర్బల్ అండ్రి, లేకపోతే టిప్పు సుల్తాన్ అండ్రి, లేకపోతే నిజాం అండ్రి తప్ప మన దేశాన్ని పరిపాలించి ఎన్నో దశాబ్దాలు శతాబ్దాలు మన చరిత్రను కాపాడుకుంటూ వచ్చి ఇన్ని వందల సంవత్సరాలైనా హిందూ మరొకసారి చెప్తున్నాను, మూడు వందల సంవత్సరాల వారి జయంతి సందర్భంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు వారి జన్మస్థలంలో ఉన్నారు. వారు రాజ్యం చేసిన ఇండోర్ నగరంలో ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు మనం. అలాగే ఇవాళ మన ధన్పాల్ సూర్యనారాయణ గారు గోలమ్మ నుంచి మార్కండేయ మందిరాక శోభయాత్ర నిర్వహించడం జరిగింది. కారణం ఏంటి? ఇలా దేశవ్యాప్తంగా కూడా ఆ మహారాణిని స్ఫురించుట స్ఫూర్తించుకుంటూ వారు చేసిన సంస్కరణలు గుర్తు చేసుకుంటూ వారు ఎన్నో రకాలు ఇవాళ మనం మాట్లాడుతున్నాం. అయోధ్యని ఇవాళ కట్టుకున్నాం మనం, కానీ మూడు వందల సంవత్సరాల కిందట అదే అయోధ్య గురించి ఆమె పోరాడిన తీరు మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మరొకసారి వారికి సంబంధించిన నేను జిల్లా పార్టీ కూడా చెప్తున్నాను, వారికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, లైబ్రరీలో పెట్టండి. వారికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, కుల సంఘాలు ఇవ్వండి. వారికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, దేవాలయాల్లో పెట్టండి. ఎందుకంటే ఇలా మనం స్వేచ్ఛా వాయు పీల్చుకుంటున్నామంటే అహల్యాబాయి హోల్కర్ లాంటి మహారాణుల యొక్క పరిపాలన దీక్షని ఆయన గుర్తు చేసుకుంటూ మరొకసారి తెలియజేస్తున్నా, ఏ రోజు వరకైతే మనం ధర్మం బతుకుతుందో ఆ రోజు వరకు మనం గర్వంగా ఉండగలుగుతాం. ఏ రోజైతే మన ధర్మం సనాతన ధర్మం ఆపదలో ఉంటుందో ఆ రోజు నువ్వు ఏం చెప్పుకున్నా, ఇలా మనం అందరం కూడా పద్మశాల మార్కండేయుని పూజిస్తాం, కుర్మజాతి వాళ్ళు భీమప్పని బీరప్పని పూజిస్తారు, యాదవులు మల్లయ్య దేవుణ్ణి పూజిస్తారు. ఎవరు చెప్పారు? మన తాత ముత్తాతలు చూపించి ఇది ఈ దేవుడు, ఇది మన పూజా సంస్కృతి అని చెప్పారు. అంటే మన దేవుణ్ణి పూజించడం అంటే మన పూర్వీకులను పూజించుకున్నట్టే. నీ జన్మ కారణమైన నీ తండ్రి, నీ తండ్రికి జన్మ కారణమైన నీ తాత, నీ తాతకి జన్మ తాతైన నీ ముత్తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ ముత్తాతలు ఎవరైతే పూజించారో ఆ యొక్క దేవతలను, ఆ యొక్క దేవుళ్ళను మనం పూజించుకుంటున్నామంటే మన వంశాన్ని కాపాడుకుంటున్నట్టే, మనం పరిరక్షించుకుంటున్నట్టే. ఇలా గర్వంగా కూడా చెప్తున్నాం, మన దత్తాత్రేయ గారు నిన్ననే అధ్యక్షులు గారు పెంట అని చెప్పి తన ఇంటి పేరు పెట్టుకున్నారు. వారి తాత ముత్తాతల నుంచి వస్తున్న పేరు. ఇవాళ ఎవరైనా సరే ధన్పాల్ గారు అని చెప్పి పెట్టుకున్నారు. అంటే ఏదైనా సరే మన పూర్వీకుల నుంచి వచ్చే ఆస్తే మనకి ఇవాళ మన పేరు. కాబట్టి నేను మరొకసారి తెలియజేస్తున్నా, సనాతన ధర్మం ఉన్నంత వరకే భారతీయులుగా గర్వంగా ఉంటాం. లేకపోతే ఇలా ఆఫ్ఘనిస్తాన్ చూసాం, బంగ్లాదేశ్ చూసాం, పాకిస్తాన్ చూసాం, అక్కడ ఎన్ని వందల కోట్లు సంపాదించుకున్నా, ఎంత పెద్ద చదువు చదువుకున్నా ఉపయోగం లేదు. వాడు ఎవడొచ్చి గోలీ కొడుతురో తెలియని పరిస్థితిలో ఉన్నాం. కానీ భారతదేశంలో ఇలా శోభయాత్ర తీసుకుంటే సుబ్బారావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చిన మహిళలు వారందరూ కూడా నాట్యం చేస్తూ వారందరూ కూడా ఇచ్చేస్తున్నారు. వారు సుమారు ఎనభై ఐదు కన్నా మీద భజన మండలు పెట్టి ఈ రోజు నిజామాబాద్ పట్టణంలో హిందూ ధర్మ పరిరక్షణ కోసం తిరుగుతున్నారు. ఇలా మార్కండేయ మందుల పేరు మీద, కుల సంఘాల పేరు మీద అన్ని కులాలకు మన దేవాలయాలు ఉన్నాయి, కాపాడుకుంటున్నాం. కుల సంఘం అంటే మన యొక్క పూర్వీకుల యొక్క గుర్తును కంటిన్యూ చేయడమే. కాబట్టి ఇలా గర్వంగా కూడా చెప్పుకుంటూ నేను మీ అందరికీ కూడా ఆమె యొక్క మూడు వందల జయంతి ఇక్కడితో మర్చిపోకుండా వారిని స్ఫూర్తి తీసుకొని నరేంద్ర మోడీ గారు ఏదైతే పరిపాలన అందిస్తున్నాడో అలాగే మనం కూడా వారి సంస్కరణలు, టెంపుల్ కాపాడుకోవడం, అన్నదానాలు చేయడం, ధర్మ పరిరక్షణ చేయడం, వారు ఏదైతే చేశారో అవన్నీ తీసుకొని ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ మరొకసారి, ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, అలాగే పద్మశాలి సంఘం అధ్యక్షుడు అందరినీ పిలిచి ఇక్కడ ఇచ్చేసినందుకు వారికి లింబాద్రి గారికి, అలాగే మా ఈ యొక్క కమిటీ కన్వీనర్ అయిన కొత్తగా లక్ష్మీనారాయణ గారికి, కో కన్వీనర్ అయిన ప్రవళిక గారికి, స్రవంతి గారికి, వేదిక మీద ఉన్న చాలా రోజుల నుంచి నాకు అన్ని రకాలుగా ఉన్న పద్మశాలి సోదరులందరికీ పేరు పేరున మర్చిపోతే, ఎందుకంటే ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు మర్చిపోయినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ అహల్యాబాయి హోల్కర్ గారి యొక్క మూడు వందల జయంతి శుభాకాంక్షలు తెలుసు, మీ అందరి దగ్గర తెలుసు. భారత్ మాతాకి.
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్, జై శ్రీరామ్.
మహారాణి అహల్యాబాయి హోల్కర్ మూడు వందలవ జయంతి సందర్భంగా ఇందూరు నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ గోలన్మాన్ నుండి మార్కండే మందిరం వరకు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమ కన్వీనర్ పొతంగర్ లక్ష్మణ్ గారికి మరియు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి మరియు వేదిక మీదున్న పద్మశాలి అధ్యక్షులు, పద్మశాలి పట్టణ అధ్యక్షులు దత్తాత్రేయ గారికి, మాజీ అధ్యక్షులు సత్యపాల్ గారికి, మాజీ అధ్యక్షులు రామ నర్సయ్య గారికి మరియు మొన్ననే ఎన్నుకోబడ్డ పద్మశాలి కమిటీ సభ్యులందరికీ, వేదిక మీదున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వేదిక ముందున్న నా హిందూ బంధువులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎవరైతే అధికారం ఉన్నప్పుడు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా తన పరిపాలన చేస్తారో వారి పేరు చిరస్థాయిగా ఉంటుందని తెలియజేయడానికి ఉదాహరణ అహల్యాబాయి హోల్కర్ గారు. ఎందుకంటే ఆమె గొప్పతనము మా పొతంగర్ లక్ష్మీనారాయణ గారు ఆమె పుట్టినప్పటి నుండి చివరి వరకు ఆమె సాధించిన విజయాలు, ఆమె సంస్కరణలు, ముఖ్యంగా పద్మశాలి సోదరులకు ఆ రోజు నేత కార్మికులకు ఏదైతే ఆమె సహాయ సహకారాలు అందించిందో ఈ రోజు వరకు కూడా ఆమెనే ఆమె తెలియపరిచిన పొందుపరిచిన సంస్కరణలు ఈ రోజు వరకు కూడా మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు నారీ శక్తికి నిదర్శనం అహల్యాబాయి హోల్కర్ గారు. ముఖ్యంగా ఆమె హిందూ దేవాలయాల పునరుద్ధరణ కానీ, పునర్నిర్మాణం కానీ, ధర్మశాలల నిర్మాణము ఈ రోజు కూడా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. భారతదేశంలో అనేక వందలాది ఆలయాల పునర్నిర్మాణము, ముఖ్యంగా వారణాసిలో కాశీ ఆలయ పునర్నిర్మాణము ఆమె ఆధ్వర్యంలో చేయడం జరిగింది. న్యాయబద్ధమైన ఆమె పరిపాలనకు నిదర్శనం. ఆయన సొంత కొడుకు తప్పు చేస్తే కూడా మరణశిక్ష విధించింది. అప్పుడు ప్రజలందరూ కూడా అడ్డుకొని ఆయనకు క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఆమె పరిపాలన ఏదైతే అధ్యక్షులు చెప్పినట్లు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి చాలా మందికి అహల్యాబాయి హోల్కర్ అంటే కొత్తగా మొదటిసారి వింటా ఉన్నారు. మా పద్మశాలి సోదరులకు కూడా మొదటిసారి తెలుస్తా ఉంది ఆమె చేసిన సేవలు కానీ సంస్కరణలు కానీ. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు మనం ఏం చూస్తాం, అరవై ఐదు అరవై ఎనిమిది సంవత్సరాలు దేశ ద్రోహుల చరిత్రలు మన పుస్తకాల్లో మనం చూస్తా ఉన్నాం. మహమ్మద్ గజని, నిజాం పరిపాలన, కానీ ఇటువంటి మహా మావుల చరిత్ర కనుమరుగైంది ఇప్పటి వరకు. పదకొండు సంవత్సరాల ముందు ఏదైతే నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రారంభమైందో అప్పటి నుండి భారతదేశం సనాతన ధర్మం విషయంలో కానీ, హిందూ ధర్మం విషయంలో కానీ, మన వీర నారులు కానీ, వీర ఏదైతే దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడిండ్రో వారి చరిత్రలు ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాయి. ఆ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఇందూరులో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మూడు వందల సంవత్సరాల సంద జయంతి సందర్భంగా ఆమెకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు మనం తెలుసుకోవాల్సింది వీరనారి అహల్యాబాయి చరిత్ర, జిజియాబాయి చరిత్ర, ఝాన్సీ లక్ష్మీబాయి చరిత్రలు వినాల్సిందే. మనము రాబోయే రోజులలో వీరిని ఆదర్శంగా తీసుకొని మహిళా మహిళా మనులు నారీ శక్తి ముందుకు సాగాలని నేను తెలియజేస్తూ ఈరోజు ఆపరేషన్ సింధూర్ వారి స్ఫూర్తి ఈరోజు భారతదేశం గడ్డంటేనే ఈరోజు వీర నారీలకు కానీ వీరులకు కానీ పుట్టిన గడ్డ భారతదేశం. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన మన ఉగ్రవాద సంస్థలపైన ఇద్దరు నారీమణులు మనం చూసాం, ఇరవై నిమిషాలలో ఉగ్రవాద సంస్థల్ని ధ్వంసం చేయబడ్డది. ఈ రోజే మనం విన్నాం, ఒక్కొక్క వార్త వింటున్నాం. కాశ్మీర్ ఎల్ఓసి వద్ద పాక్ ఉగ్రదేశం భారీ షెల్లింగ్కి భారీ షెల్లింగ్కి ప్రయత్నం చేస్తుంటే మన భారత సైన్యం ఏడుగురు మహిళామణులే, ఏడు భారత సైన్యంలో ఏడుగురు మహిళామణులు చేసిన దాడికి తోక ముడిచి పాకిస్తాన్ ఉగ్రవాదులు.
అహల్యాబాయి హోల్కర్ మూడు వందల జయంతి ఉత్సవాలు ఇందూరు నగరంలో ధన్పాల్ సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీనికి మీ శోభయాత్ర చూశారు. నిజంగా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినందుకు గర్వపడుతున్నారు ఇందూరు ప్రజలందరూ కూడా. ఎందుకంటే మూడు వందల సంవత్సరాల కిందటనే హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎన్నో దేవాలయాలు కాపాడి ధర్మసత్రాలు పెట్టి మహేశ్వరం లాన్ దగ్గర చేనేత కార్మికులకు అండగా ఉండి ఒక కుర్మ బిడ్డగా పుట్టిన అహల్యాబాయి హోల్కర్ గారు మూడు వందల సంవత్సరాలు, నాకు యాభై సంవత్సరాలు వచ్చినాయి, కానీ పుస్తకాలలో ఎక్కడ చదవలేదు, చరిత్రలో ఎక్కడ చూడలేదు. ఇవాళ నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాలు తన పరిపాలనకు స్ఫూర్తి అహల్యాబాయి హోల్కర్ గారు అని చెప్పి ఈరోజు మూడు వందల జయంతి చేస్తున్నారు. అంటే మనం గుర్తుంచుకోవాల్సింది, భారతదేశంలో ఎంతోమంది మహారాజులు మహారాణులు సంస్కరణలు తీసుకొచ్చి మనం ఇంతవరకు కూడా మంచిగా ఉన్నామంటే వారి యొక్క పరిపాలన భాగమైంది గుర్తు చేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ మరొక్కసారి మేము కూడా వారి యొక్క ఆలోచన సరళిని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా, వారి గురించి చరిత్ర తెలిసే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమం తెలుసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
మూడు వందల జయంతి సందర్భంగా ఆమెకు ఘనమైన నివాళులర్పిస్తూ గత అనేక దశాబ్దాల నుండి ఏ పుస్తకంలో కూడా ఆ వీరనారి అహల్యాబాయి చరిత్ర మనం చూడలేదు. కానీ ఆమె జీవితం అంతా కూడా ఒక ధర్మం కోసం, మన మామూలుతో శిథిలావస్థకు చేరిన ఆలయాల పునర్నిర్మాణం, ధర్మశాల నిర్మాణం, అదే విధంగా కుర్మకులంలో పుట్టి మహేశ్వరంలో పద్మశాలీలకు సహకరించిన న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేసిన పరిపాలన ఈరోజు వీరనారి ప్రతి మహిళకు కూడా ఒక ఆదర్శం. ఏదైతే ఈరోజు భారతదేశంలో ఎమర్జెన్సీ విధించి జబర్దస్తిగా కుటుంబ నియంత్రణ, ఫ్యామిలీ ప్లానింగ్ చేసి దేశ విచ్ఛిన్నానికి కారణమైన ఇందిరాగాంధీ చరిత్ర కాదు. ఇటువంటి వీరనారుల ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, జిజియాబాయి కానీ, శివాజీని కన్నా జిజియాబాయి కానీ, ఇటువంటి మహారాణుల చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన ఎవరైతే దేశం కోసం, మన హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం తరతరాలుగా పోరాడి ఈరోజు మనం సుఖంగా, ఈరోజు భారతదేశం గొప్పగా వెలుగుతుందంటే అటువంటి చరిత్ర, అటువంటి మహావీరుల చరిత్ర కానీ, నారుల మరుల చరిత్ర కానీ ఈరోజు ఒక్కొక్కటి రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణలో గత కొన్ని సంవత్సరాల నుండి హిందూ దేవాలయాలు అక్కడక్కడ ధ్వంసం చేయబడతా ఉన్నాయి. మన హిందువులందరం కూడా ఐక్యమత్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు మహారాణి అహల్యాబాయి ఐదు జ్యోతిర్లింగ ఆలయాలతో పాటు వందలాది ఆలయాల పునర్నిర్మాణం చేస్తే, ఈరోజు భారతీయ జనతా పార్టీ లేని రాష్ట్రాలలో దేవాలయాల ధ్వంసం జరుగుతూ ఉంది. కనుక హిందువులందరం కూడా ఐకమత్యంగా ఉండి మన దేవాలయాలని కాపాడుకుంటూ మన దేవాలయాల కొత్త ఆలయాలను కానీ పాత ఆలయాల పునర్నిర్మాణం కానీ మనమందరం కూడా ఐక్యమత్యంగా ఉండి పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, వీరనారి అహల్యాబాయిని స్ఫూర్తిగా తీసుకొని నారీమణులందరూ కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్న మా జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి మరియు పద్మశాలి పట్టణ సంఘ అధ్యక్షులు దత్తాత్రేయ గారికి మరియు వారి కమిటీ సభ్యులకు, కుర్మ సంఘ సభ్యులకు, పద్మశాలి సంఘ సభ్యులకు, ఇందూరు నగర్ ప్రజలకు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.